Welcome to Aina T V. Kundalini శక్తి అంటే మీకు తెలుసా? ప్రతి మనిషిలోనూ ఒక శక్తి ఉంటుంది. అందులోనే ఒక శక్తి కుండలిని శక్తి. దీనినే శక్తిపాతమని కూడా అంటారు. మేఘాలు వర్షిస్తే ఆ నీటి ధారను వర్షపాతమని అంటారు. పైనుండి క్రిందికి ప్రవహించే నీటి ధారను జలపాతమని అంటారు. రక్తం నీటిలాగా ప్రవహిస్తే ఆ రక్తధారను రక్తపాతమని అంటారు. అదేవిధంగా ఆ సద్గురువు యోగశక్తిని మానవునిపై ప్రసరిస్తే ఆ శక్తిధారనే శక్తిపాతమని అంటారు. సిద్ధపురుషులు, అవతార పురుషులు, ఆత్మదర్శనం పొందిన మహాత్ములు శక్తిపాతాన్ని కోరుకునే సాధకుడిని అనుగ్రహించే విధానాన్ని శక్తిపాతమని అంటారు. యోగ పరిభాషలో చెప్పాలంటే మూలాధార చక్రంలో నిద్రాణమై ఉన్న కుండలిని శక్తిని మేలుకొలిపే విధానాన్ని శక్తిపాతమని అంటారు. శక్తిపాతాన్ని పూర్తిగా అవగతము చేసుకోవాలంటే ముందుగా కొంతయైనా కుండలిని శక్తి అంటే ఏమిటో అవగతము చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి జీవి యొక్క మూలాధార చక్రంలో నిద్రాణమయ్యున్న పరాశక్తినే కుండలిని శక్తి అని అంటారు. మనసు దేని నుండి పుట్టునో ఆ స్థానమే కుండలిని శక్తి. నాదం దేని నుండి పుట్టునో ఆ స్థానమే కుండలిని శక్తి. ప్రాణం దేని నుండి పుట్టునో ఆ స్థానమే కుండలిని శక్తి. శ్వాస దేని నుండి పుట్టునో ఆ స్థానమే కుండలిని శక్తి. కుండలిని శక్తిని సాధించాలంటే మనిషి ఎంతో సాధన చేయాల్సి ఉంటుంది. స్వాధిష్టాన సహస్రార శక్తులలో దాగి ఉన్న అనంతమైన శక్తిని పొందాలంటే ఈ కుండలిని శక్తి వల్లనే సాధ్యం. ప్రతి మనిషిలోనూ ఎంతో శక్తి దాగుంది. ఆ శక్తిని తెలుసుకోలేక బాహ్య ప్రపంచంలో ఉన్న మాయ చేత కప్పబడి మనిషి తన గురించి తాను తెలుసుకోలేకపోతున్నాడు. ఈ కుండలిని శక్తిని ఎలా సాధన చేయాలో తరువాత వివరిస్తాను. ఈ వార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వార్తల కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.